ఇల్లు చాలా బాగుందండి.
అవునా? ఇంటికొచ్చిన తర్వాత కూడా ఇంత దూరంగా ఉంటే ఎలా?
అరే ఏం చేస్తున్నావు? కొద్దిసేపు ఆగు.
కొద్దిసేపు ఆగాల? పెళ్లి చేసుకుని నాలుగు రోజులైంది, ఇంకెన్ని రోజులు ఆగాలి? రాయిలా.
అరే ఆగండి.
అనిత, అనిత, ఇప్పుడే వస్తాను. ఆ, ఈ టైంలో ఎవరు? శేఖర్ గారు రండి, ఇలా కూర్చోండి.
ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావు? రెంట్ ఎప్పుడు ఇస్తావు? ఇప్పటికి నాలుగు సార్లు వచ్చాను. నాలుగు నెలల కిరాయి ఇవ్వాలి. ఎప్పుడు వచ్చినా తాళం వేసి ఉంటుంది. అసలు కిరాయి ఎప్పుడు ఇస్తావో చెప్పు.
రెండు రోజులు ఇస్తానండి. ఇన్ని రోజులు ఆగారు కదా, ఒక రెండు రోజులు ఆగలేరా?
ఏమైందండి?
అబ్బా ఏముందరా. ఎవరు?
నా భార్య శేఖర్ గారు. ఈరోజే పెళ్లి చేసుకుని ఊరి నుండి తీసుకొచ్చాను. రాధిక మన ఇంటి ఓనర్ శంకర్ గారు.
నమస్తే అండి.
నమస్తే. సరే, నీ భార్య మొహం చూసి రెండు రోజులు టైం ఇస్తున్నా. ఈసారి వచ్చినప్పుడు కిరాయి ఇవ్వకపోతే ఇంటికి తాళం వేస్తాను, గుర్తుంచుకో, సరేనా?
సరేనండి.
ఏంటండి నాలుగు నెలల కిరాయి ఇవ్వాలా?
అవును రాధిక, లాక్డౌన్లో జాబ్ పోయింది.
ఏంటి అలా ఉన్నావు? వంట చేసావా?
ఇంకా ఎంతమంది వస్తారు మన ఇంటికి అప్పులోళ్ళు?
ఎవరొచ్చారు?
మార్నింగ్ నువ్వు వెళ్ళిన తర్వాత రేషన్ షాపోడు వచ్చాడు. చాలా హీనంగా మాట్లాడాడు. వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, అందరు అప్పులోళ్ళు ఇంటి మీద పడుతున్నారు.
నీకు చెప్పా కదా, లాక్డౌన్లో ఉద్యోగం పోయింది, బిజినెస్లో లాస్ వచ్చింది.
సరే, ఈ అప్పులన్నీ తీరేదెప్పుడు?
నువ్వు వచ్చావు కదా నా లైఫ్లోకి, ఇద్దరం కలిసి ఏదొక దారి వెతుకుదాం.
హా, ఈరోజే లాస్ట్ డేటు. ఇంటి ఓనర్ వాడు ఎలాగైనా వస్తాడు.
అలా అవదు రాధిక. నీకు కోపం రాదంటే ఒక మాట చెప్తాను. నేను మగవాణ్ణి కాబట్టి వాడు అలా కోపంగా అడుగుతున్నాడు. నువ్వు వాళ్ళతో ప్రేమగా అడిగావంటే వాళ్ళు మనకు కొద్దిగా టైం ఇస్తారు. ఆ టైంలో మనం కిరాయి కట్టేద్దాం.
అంటే నాకేం అర్థం కావట్లేదు.
అర్థమయ్యేదేముంది, నువ్వు అందంగా ఉంటావు, సెక్సీగా కూడా ఉంటావు. కొద్దిగా లైన్లో పెట్టావంటే మనకి టైం ఇస్తారు.
నీకు మైండ్ ఏమైనా చెడిందా? నేను నీ భార్యని, ఏదో రోడ్డు మీద వెళ్ళేదానికి చెప్పినట్టు చెప్తున్నావు.
<laughs> నేనేమన్నా నిన్ను వాడితో పడుకోమని చెప్తున్నానా? ఏదో మాటలతో వాణ్ణి మాయ చేయమన్నాను.
ఆగండి, ఇలాంటివన్నీ నాకు నచ్చవు. నేను చెయ్యను అంటే చెయ్యను.
ఎలా చేయాలి?
ఏం ఆలోచిస్తున్నావు ప్రశాంత్?
రేపటి గురించి ఆలోచిస్తున్నాను. ఇంటి ఓనర్ వచ్చి తలుపుకి తాళం వేస్తే నిన్నెక్కడికి తీసుకుని వెళ్ళాలి? ఎక్కడికైనా వెళ్తే మనకి ఇల్లు దొరకడం కూడా కష్టమే. నిన్ను రోడ్డు మీద పెట్టుకొని ఎక్కడని వెతకాలి ఇల్లు?
నేను నీ భార్యనండి. సుఖంలో కాదు కష్టాల్లో కూడా తోడుగా ఉండాలి. మీరెక్కడికంటే అక్కడికే వస్తాను.
అంటే జీవితాంతం ఇలా నాతో కష్టపడుతూనే ఉంటావా? నా భార్య కోసం మంచి ఇల్లు కూడా కొనలేకపోయాను.
సరే, ఏం చేస్తాము, దేవుడు మనకు కూడా మంచి రోజులు ఇస్తాడు. అప్పటి వరకు ఓపిగ్గా ఎదురు చూడాలి.
ఏం చేస్తామని కాదు, నువ్వు అనుకుంటే ఏమైనా చేయొచ్చు.
అరే ప్రశాంత్, మళ్ళీ అదే మాట్లాడుతున్నావు? అలాంటి పనులు నేను చెయ్యను.
నువ్వు చెప్పావు కదా, ఏది చెప్తే అది వింటాను అని. నా కష్టాల్లో తోడుగా ఉంటానని చెప్పావు కదా.
ఉంటాను, కానీ ఇలాంటి విషయంలో కాదు. ప్లీజ్ నన్ను అర్థం చేసుకో.
సరేలే, అన్నీ నేనే అర్థం చేసుకోవాలి. ఎన్ని బాధలు వచ్చినా నేనే పడాలి.
ప్రశాంత్, విను ఒక్కసారి. సరేలే, నువ్వు చెప్పేది వింటాను. నువ్వేది చెప్తే అది వింటాను. ప్లీజ్ నాతో మాట్లాడు.
వింటావా?
వింటాను, కానీ ఏం ప్రాబ్లం ఉండదు కదా?
ప్రాబ్లం ఏముంది, నేనున్నా కదా.
హాయ్
రండి శంకర్ గారు. చెప్పండి శంకర్ గారు.
ప్రశాంత్ ఎక్కడా?
పనుందని ఇప్పుడే బయటికెళ్ళాడు.
మీకు తెలుసు కదా, నాలుగు నెలల కిరాయి ఇవ్వాలి. ఈరోజు ఇస్తానని చెప్పాడు.
రండి శంకర్ గారు, లోపలికి రండి. రండి. చెప్పండి, చల్లగా తీసుకుంటారా వేడిగా తీసుకుంటారా? శంకర్ గారు చెప్పండి.
కొద్దిగా చల్లని వాటర్ తీసిరండి.
సరే అండి, ఇప్పుడే తీసుకుని వస్తాను.
అబ్బో పడిపోయింది.
ఏదో అంటున్నారు. ఎన్ని నెలల రెంట్ ఇవ్వాలి?
నాలుగు నెలలు.
టోటల్ ఎంత అమౌంట్?
ఎయిటీ థౌజండ్ మొత్తం.
సరే, ఇప్పుడే ప్రశాంతికి ఫోన్ చేస్తాను.
ఫోన్ చేయాల్సినంత అవసరం ఏముంది?
మరి పే చేయాల్సిన పని లేదా?
అవసరం లేదు.
సరే, పోదాం పదండి.
పద. ఎంత అందం అబ్బా, నాకే సొంతం.